కనిగిరి నియోజకవర్గ పరిధిలో 70 కోట్ల రూపాయలతో చేపట్టిన విద్యుత్ పనులకు త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. సోమవారం ఉదయం కనిగిరి నియోజకవర్గం కనిగిరి మండలం చాకిరాల గ్రామ పంచాయతీలో 3 కోట్ల రూపాయలతో నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణాన్ని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్థానిక శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం సబ్స్టేషన్ ఆవరణలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, స్థానిక శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ కనిగిరి నియోజకవర్గ పరిధిలో వ్యవసాయ రంగంపై ముఖ్యంగా బోర్లపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారని, రైతాంగం ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ ప్రాంతంలో ఆర్డీఎస్ స్కీమ్ కింద 70 కోట్ల రూపాయలతో చేపట్టిన విద్యుత్ పనులను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని మంత్రి తెలిపారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఉండాలి.
ఓం
కొట్టు కొట్టు, ఏం కాదు.
జ్వలంతే.
డిపార్ట్మెంట్ మీది కదా, మాకు ఆర్డీఓ గారు.
రండి సార్, తస్య ఫలాన్ని ఈ పుష్పాలు తీసుకోండి సార్ ముందు.
కొట్టు కొట్టు కొట్టు, ఇబ్బంది లేదు, కొట్టు.
యోబా పుష్పం వేద చంద్రమావ చంద్రమావ అపాం పుష్పో
కష్టపడి
ఏవం వేద
పక్కన పక్కన పక్కన.
ఆయతనవాన్ భవతి. చంద్రమావ అపామాయతనో
మంత్రి గారు.
య ఏవం వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరమాయతనం
ఆయతనవాన్ భవతి.
యస్సంవత్సరస్య ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
తస్మై భజవధాన ఆయేషమదాన్ దదుః.
ఓం హిరణ్యవర్ణాం హర్ణేం సువర్ణాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం ధ్యాతవేద మమావహ.
తాం మహామహజాతవేదో లక్ష్మీమనపగామినీ
ఇందాక ఇక్కడ ఒక ఊరు రైతులు కనపడ్డారు ఒక ఊర్లో.
యస్యాం హిరణ్యమిధే నామ సంవదశానహో
వాళ్ళు పైవే మేము ఇంకోటి పెంచమని అడుగుతున్నారు, లోడ్ అవుతుంది.
విశ్వగోపామధ్యామలక్ష్మీనాథ
ఇలా రమ్మన్నాను.
యం దేవీం వై శీర్మా దేవీ సదా
హంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం
జలంతి దర్పాం దర్పయంతి
మిగతా వాళ్ళు ఫోటోలు దిగాలి. ఆడవాళ్ళు రాండి, ఆడవాళ్ళు రావాలి.
పద్మేశ్తాం పద్మవర్ణాం తామిహోపహ్వయే
చంద్రాం ప్రభాసమేసా సువర్ణీం శ్రీం లోకే దేవజిష్ఠామదారాం
అందరూ
తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీమే తపసానుదంతు మాయాం తరాయాశ్చ బాహ్య అలక్ష్మీ.
చాలే పూజారి గారు.
ఉపైతమాన్ దేవసః కీర్తిచమైనా సహ
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కనిగిరిలో ఒక పండగ వాతావరణం నెలకొంది. నా మిత్రుడైనా కానీ మొదటి నుంచి ఈరోజు రాజకీయాల్లో నేను వచ్చానంటే
అధికారులకి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వివిధ హోదాలో ఉన్న అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ 3 కోట్ల రూపాయలతోటి సబ్స్టేషన్ ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ఒక నలుగురికి కూడా ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట ఇవాళ. దాంతోపాటు ఇందాక మీరు అన్నట్లే గతంలో అనుకోని సందర్భంగా యాక్సిడెంట్ అయ్యి జరిగి చనిపోవడం జరిగింది. ఇమీడియట్ గా గతంలో అయితే ఒక నష్టపరిహారం కోసం సంవత్సరాలు తరబడి తిరుగుతుండేవాళ్ళు. కొంతమందికి వచ్చేది, కొంతమందికి ఇచ్చేవాళ్ళు, కొంతమందికి ఇచ్చేవాళ్ళు కాదు. ఇవాళ అయితే మేము వారం రోజుల్లో 10 రోజుల్లో వీళ్ళ ముగ్గురికి ఇవ్వటమే కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగితే, యాక్సిడెంట్ జరగాలని కోరుకోవట్లా, ఎప్పుడన్నా పొరపాటున వాళ్ళ తప్పు కానీ, డిపార్ట్మెంట్ లో వాళ్ళ తప్పు కానీ, మిగతా వాళ్ళ తప్పు కానీ ఏదైనా పొరపాటున జరిగినప్పుడు వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ మా డిపార్ట్మెంట్ నుంచి 5 లక్షల రూపాయలని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదే కాదు, పాత కేసులు గడిచిన గవర్నమెంట్ లో చాలా కేసులు పెండింగ్ ఉన్నాయి. అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేసులు అన్నింటినీ కూడా క్లియర్ చేయించేసాం ఒకేసారి. ఎక్కడ కూడా ఎవరికి మన ఆఫీసు చుట్టూ తిరగకూడదనే ఉద్దేశంతో క్లియర్ చేయించాం. అదొక కార్యక్రమం చేశాము. ఇందాక మన వాళ్ళు చెప్పారు డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇక్కడ దాదాపు 70 కోట్ల రూపాయలతోటి ఆర్టీఎస్ స్కీమ్ ద్వారా పనులు జరుగుతున్నాయి. అది కొద్దిగా స్లో అయిందని ఆ కాంట్రాక్టర్ తోటి తొందరగానే పిలిపించి, ఇమీడియట్ గా పిలిపించి పనులు స్టార్ట్ చేసి తొందరగా పూర్తి చేయమని చెప్తానని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. అది కాకుండా ఇందాక మనకి టౌన్ లో చిన్న పని చెప్పారు, స్తంభాలు అవన్నీ ఇప్పించాము, అవన్నీ మార్చాలన్నారు, అవి కూడా చేపిస్తాము. మున్సిపల్ చైర్మన్ గారు ఒక 100 స్తంభాలు కావాలని అడిగారు. అది కూడా ఇమీడియట్ గా ఒక 10 రోజుల్లోనే ఇమీడియట్ గా పంపించేస్తా అన్నారు. 2-3 రోజుల్లోనే పంపించేస్తా అన్నారు ఎస్సీ గారు. అవి కూడా పంపించి ఇమీడియట్ గా ఎక్కడైతే డ్యామేజ్ పోల్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా ఇమీడియట్ గా చేపిస్తాం. ఇందాక నేను వచ్చేటప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర అక్కడ దండేద్దామని ఆగాం. అక్కడ గ్రామ రైతులందరూ కూడా వచ్చేసి, ఎందుకంటే మనదంతా కూడా గ్రామీణ ప్రాంతాలు, వ్యవసాయం మీద ఆధారపడి జీవనం కొనసాగించే రైతాంగ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఎప్పుడు కూడా వ్యవసాయం బాగుండాలంటే కరెంటు 9 గంటల కరెంటు ఎక్కడ కూడా బ్రేక్ కాకుండా ఇవ్వాలన్నమాట. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ మధ్యకాలంలో వ్యవసాయం మీద ఆధారపడిన బోర్లు ఎక్కువగా వేస్తా ఉన్నారు. ట్రాన్స్ఫారాలు కానీ లేకపోతే సబ్స్టేషన్స్ కూడా ఇంకా ఎక్కువగా పెంచాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. 5-6 సార్లు మాత్రం ఇందాక మనం ఓపెన్ చేసాం, ఇందాక ఒక ట్రాన్స్ఫారం ఓపెన్ చేసాం, 5 MVA transformer అంటాం. అట్లాంటిదే ఒక సబ్ స్టేషన్ లో రెండో ట్రాన్స్ఫారం పెట్టమని కోరుకుంటా ఉన్నారు. అదొక కోటి 1,20,00,000 రూపాయల పైన అవుతుంది. అవి కూడా అన్ని కూడా ఎస్టిమేషన్స్ వేసి పంపించమంటున్నాను. నాకు అవకాశం ఉన్నంత వరకు తొందరగా ప్రయత్నం చేపించి ఇమీడియట్ గా వాటిని కూడా ప్రతి ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయడానికి తప్పకుండా చేస్తాము. అదే కాకుండా ఇందాక సబ్స్టేషన్స్ కొత్తవి కావాలని అడిగారు. నిన్న మొన్నట్లో కొన్ని సబ్స్టేషన్స్ మన జిల్లాలో శాంక్షన్ చేయించాం. ఒకేసారి అన్ని చేయలేం కానీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేసి అది రెడీ అయ్యే తలకి ఇంకోసారి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే మళ్ళీ అక్కడ చేయటం. ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా ఇవ్వాలి. మన రాష్ట్రం ఆర్థిక పరిస్థితి మీ అందరికి కూడా తెలియదు కాదు. వ్యవస్థలన్నీ కూడా గడిచిన 5 సంవత్సరాల్లో ఏ నమ్మకంతో ఓట్లేసి గెలిపించారు, ఆ నమ్మకాన్ని మొత్తం కూడా చెడగొట్టి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేపించారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటా ఒక పక్కన చేసుకుంటా మరో పక్కన ఏం చేస్తున్నాం అంటే పెన్షన్లు ఇచ్చాం. మీ అందరికీ తెలుసు, వాళ్ళు 3000 నుంచి పెన్షన్ 2000 నుంచి 3000 చేయడానికి దాదాపు 5 సంవత్సరాలు పట్టింది. మన ముఖ్యమంత్రి గారు అయితే వచ్చిన మొదటి రోజే ఆ సంతకం పెట్టారు. ఇంకోటి, గతంలో మీ అందరికీ తెలుసు, భూముల్ని భూ చట్టం పెట్టేసి రైతులను అందరిని కూడా ఆ చట్టాల ద్వారా రైతులందరినీ కూడా చేతులు పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడించవచ్చు అనే దాని మీద ఓ చట్టాన్ని తీసుకొచ్చి చాలా మంది రైతుల్ని భయభ్రాంతులు చేస్తే అసెంబ్లీ ఏర్పడిన తర్వాత, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి కేబినెట్ మీటింగ్ లో దాన్ని పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ చట్టాన్ని రద్దు చేసి ప్రజల్ని భయభ్రాంతుల నుంచి విముక్తి కలిగించిన ప్రభుత్వం ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అన్నా క్యాంటీన్ మీద కూడా ఓపెన్ అయిందా? అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. దాదాపు 1 కాదు 2 కాదు 175 అన్నా క్యాంటీన్లు గడిచిన 5 సంవత్సరాల నుంచి మూసేశారు. మీరు చూస్తా ఉంటారు, తమిళనాడులో ప్రభుత్వం చేంజ్ అయింది, స్టాలిన్ వచ్చాడు. అంతకుముందు జయలలిత గవర్నమెంట్ ఉండేది, వాళ్ళ అమ్మ క్యాంటీన్లు ఉండేవి రాష్ట్రం మొత్తం మీద. చాలా మంది ఆ ప్రభుత్వం మారినంత మాత్రాన ప్రజలకు ఉపయోగపడే పనిని ఆ ముఖ్యమంత్రి మార్చాల. ఎందుకంటే 10 మందికి అన్నం పెడుతుంది, దాన్ని ఎందుకు మార్చాలి మనం అని చెప్పి కనీసం పేరు కూడా మార్చలేదు అనమాట. అది ప్రజల పట్ల ఉండే చిత్తశుద్ధి. ఆ విధంగా ఉండాలి. కానీ గవర్నమెంట్లు మారినప్పుడల్లా పథకాల పేర్లు మార్చుకోవటం, పథకాలు తీసేయటం, పథకాల నుంచి వాళ్ళ నుంచి దూరం చేయటం వల్ల మనకు వచ్చే లబ్ధి ఏముండదు. ఇంకా మెరుగ్గా వాళ్ళు చేసిన దానికంటే ఇంకా మనం ఏమో మెరుగ్గా చేయగలుగుతామనే ఆలోచనలు ఉండాలి. కానీ వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళకి మంచి పేరు వచ్చిందేమో దాన్ని తీసేసి మనం కూడా పెడదాం అనేది ఆలోచన రాజకీయాల్లో మంచిది కాదని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాతో పాటు అందరూ కూడా పాల్గొన్నాం. తప్పకుండా ఏదైతే మీ అందరికీ చెప్పానో వాటిని త్వరగానే అన్నింటినీ కూడా కంప్లీట్ చేసి మీ ప్రాంతంలో దాంతో పాటు వెలుగొండ మీద నిన్న కూడా మన స్వామి గారు కూడా మాట్లాడారు, ఒకసారి ముఖ్యమంత్రి గారిని కలుద్దామని. ఎందుకంటే వెలుగొండ, గుండ్లకమ్మ ఇవన్నీ రిజర్వాయర్లు మన దగ్గర ఉన్నాయి. గుండ్లకమ్మ అయితే గేట్లు పోతే పెట్టలేకపోతే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని గేట్లు బిగిస్తూ ఉన్నాం. ఇప్పుడే డబ్బులు రిలీజ్ చేస్తాం, ఒక్కొక్క గేట్ తయారు చేసి పెడతా ఉన్నాం. దాదాపు 3 టీఎంసీలు నీళ్లు పడతాయి. అంతకుముందు చుక్కలు నీళ్లు ఉండే, ఇప్పుడు 1.5 టీఎంసీల పైన నీళ్లు నిలబెట్టాం. ఇంకా 2-3 గేట్లు ఉన్నాయి, అన్ని రిపేర్ చేస్తున్నాం. అవి కూడా అయిన తర్వాత ఇమీడియట్ గా గుండ్లకమ్మ నిలబెడతాం. అదేవిధంగా వెలుగొండ ప్రాంతం, ఈ ప్రాంతం అంతా వెలుగొండ మీద ఆధారపడి ఉన్నారు. తప్పకుండా దాన్ని కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేసిద్దని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.